ఒక కన్నుంటే ఒక కన్నే లేదు, కాటిక కావాలంటుంది. ఏయ్, ఒక చెయ్యుంటే ఒక చెయ్యే లేదు, గాజులు కావాలంటుంది. ఒక కాలుంటే ఒక కాలే లేదు, గొలుసులు కావాలంటుంది. ఏ సీముడి ముక్కులు సిరితల కాయుదు సీకాయ లేదంటలిగింది.
ఏం పాటదే?
ఏంపా
ఏయ్, ఈ అరణ్యవాసమున నా భార్య నా వెంబడి నడచలేకున్నది.
నడచలేకున్నది.
అక్కడ కనపడుతున్న తాండవ వృక్షం కింద నేను నా భార్య కాసేపు పడుకుంటాం.
సరే,
మా ఇద్దరికి కావులు ఉండాలి.
ఎవరా మీరిద్దరు ఆడ పండుకునేది, నేను ఆడ కావాలండేదా?
నువ్వు
అట్లొద్దులే, పదా చెరుకు పక్క పండుకుందాం.
ఇంకెట్లా? ఏ యాన్న పడుకునేదే?
నేను అవతల పక్క ఉంటా,
ఏం అవసరం, దూరంగా కావులు ఉండాలి నువ్వు.
నాకు భయం పోవు.
భయమా? కొండంత రెడ్డుండగా నీకెందుకురా భయము?
కొండంత రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
కొండ కింద కావులుండే నువ్వు ఉండేది.
ఏంటి వన్న వస్తే
ఈ చంద్రాయుధాన్ని తీసుకొని కావులుండు.
చంద్రన్నకి ఎంత జంపు ఉందే?
ఏ చంద్రాయుధం
చంద్రాయుధము పలవరేని కట్టిదే
పలవరకట్టు కాదురా, చంద్రాయుధం.
చంద్రహాయుధం, దీన్ని ఎత్తుకొని కావాలండల్లా.
అవును,
సరే పడుకోపో,
జాగ్రత్త కావులుండు.
నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్ర బియ్యాకే.
ఏమిటిగా ఏ మస్తు దూరంగా మేలుకొండ్రా నువ్వు.
ఈడు జయుడు ఇంగో లింగడి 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 కింద బొంగడి వానమ్మ వానెక్క వా
ఏ ఏమిటిగా నన్ను తిడతాండది నువ్వు?
కాదు, ఈ మోరు అట్లే వదిలేసింటే
చేసిన తిడతాండవా?
ఆడబిడ్డలొద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే గల్లంట ఎమ్మకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఆడపిల్లనమ్మ నేను ఆడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల ఆ అష్టంగా పుట్టనని అమ్మ జస్తదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా, అమ్మ పాడుదని తిడుతున్నారా, అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా, ఆడపిల్ల నమ్మ.
పలక బలపం బట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మా చదివెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా అమ్మా సందెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, నాకేమో చదివెందుకంటున్నారా ఆడపిల్ల. పాపం చాలా నిద్ర వచ్చేసినట్టుంది. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగదీస్తున్నారా? ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది.
ఏమిరా, ఏం జరుగుతుంది?
మహారాజా మహారాజా, అడవులో బొర్రీగులు దండిగా తిరుగుతాండాయి కనుక రెడ్డి వా
ఏయ్!
తిన్నకి తిన్నత్తా తిన్నకి తిన్నత్తా గల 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 తిన్నకి తిన్నత్తా. ఓ ఏ పరికృష్ణ పైకి వచ్చినట్టున్నాడు పో. కొంచెము బాగా హుషారుగా మేలుకోతు ఆడు పో కొంచెం. అంత మాత్రం ఊగుతాండి బిడ్డలు అయిపోతారా?
అయ్యా బాగా కూర్చో, ఇంక పోకూడదు.
గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతూ ఉంది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతూ ఉంది. నోరుండి అడగలేదు, కాళ్ళుండి కదలలేదు, నోరుండి అడగలేదు, కాలుండి కలలేదు, చిన్నతనమంతనాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతూ ఉంది. కష్టానికి కా వీడి చాన్నాళ్ళు బతకడట్లయితే. అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చింది, అయ్య తను వంతు జీతం అప్పు కింద నలిగింది. మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క చిన్నతనమంతనాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతూ ఉంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతూ ఉంది. కష్టానికి కారకులెవరో. ఇంగారెడ్డేనా? చుట్టట్లే ఉండాడా లేదో చూస్తా. పానం ఉన్నట్టు కదలడు.
కదిలింది కదిలింది.
అయ్యా లేలే చచ్చిపోయినాడు.
ఇంకా ఏమన్నా ఉంటాడు చూడు భాయ్.
దిన్నగ దిన్నత్తా దిన్నగ దిన్నత్తా గల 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 గల. లేవు దుడ్లు లేకుండా చచ్చిపోయినావు నీ అంత ఏడిచినా నేను.
లేదురా, అలసిపోయి పడుకోవట్లేరా?
బాగా హుషారు లే.
ఏం జరిగిందిరా?
కాంచీపురం కాలిపోయింది.
అయ్యా అందుకని ఇంత తూగు వస్తాండి. ఇట్లా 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 చాలది. మహామంత్రి, నా భార్యగా నిద్రలేడు, లేపరు పోయ్య లేపు.
లేపుదినా
రేయ్ ఒరే, ఆ రోడ్లో పోయి లేపు లేస్తుంది. దగ్గర పోయి లేపరా అరుసు.
కదిలి.
కోడికేవరు నా భార్య?
నువ్వు ఒక రకంగా నిద్రపోయినట్లుండవా?
ఇంకేమే?
ఇంకా ఏమనుకోని అర్ధరేతుల పైన అనుకుందామని ఉందా?
ఏయ్ నువ్వు
ఏంటి కళ్ళు ఇడిచింది ఇట్లాంటివే?
అంటే కళ్ళు మోయకూడదు, ఏడ్చకూడదు ఎవరు నేను?
అన్నీ చెల్లిపోతాయి నాకు.
నదా ప్రాణేశ్వరా, మరి తాండ్రవా వృక్షం కింద పవలించి ఉన్న సమయమున
దేవి
ఊరికే భయపడి సాయి నేను.
నువ్వు లోపలికి పోరా
నువ్వు ఆ పక్క పోమ్మా, నువ్వే నా దగ్గరకు వచ్చినావా?
బామ్మ. మహామంత్రి తాగిపోయినావు నువ్వు, రెడ్డివారు అంటే మరి రావాలా?
ఆయన వెనకింటి ఉండాలా?
ఏ నువ్వు పోరా, తొలవుగా ఉండవా? ఎవరు నీకు పాడతాంలే పో నువ్వా.
పాడుకోండి మీరు.
గోవిందా, కలలో గంటే నేను కలలే గంటే నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
గోవిందా గోవిందా శంకు చక్రము గలిగిన స్వామిని కలగంటి నదా, అయ్యో నా ప్రాణనాదా.